తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే డిస్క్రిప్షన్లో కమెంట్స్లో పిన్ చేసినటువంటి లింక్ని క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. ప్రతి ఒక్క వీడియో మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరుతుంది. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ మరో అరాచకానికి సిద్ధమైందా? ఆంధ్రప్రదేశ్లో తొందరలోనంటే రేపు గడిచే రెండు మూడు రోజుల్లోనే మరొక అరాచకమైనటువంటి, బీభత్సమైనటువంటి, భయానకమైనటువంటి దృశ్యాలను మనకు చూపించేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారా అని చెప్పేసి అడిగితే, నేనైతే మొహమాటం లేకుండానే, ఎలాంటి శశభిషలకు తావివ్వకుండానే ఎస్ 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 అని చెప్పేసి ఘంటాపదంగా చెప్పగలను. ఎందుకు ఆ మాట అంటున్నాను ఏంటనేది ఈ వీడియో మొత్తం చూస్తే మీకు క్లియర్గా అర్థమయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా నేనేం చెప్తున్నానో మొత్తం చూడండి. నా అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తే గనుక వెంటనే నాకు కమెంట్ రూపంలో మెన్షన్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చెయ్యండి, అస్సలు మర్చిపోకండి. అసలు పాయింట్కి డైరెక్ట్గా వచ్చేస్తాను. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఫస్ట్ ఆయన ఆహార్యం దగ్గర నుంచి మొదలు పెడదాం. ప్రెస్ మీట్ కానివ్వండి, వాళ్ళ నాయకుల తర్వాత మాట్లాడిన విధానం కానివ్వండి, దాంట్లో మనం లాజికల్గా చెప్పేటటువంటి సమాధానం కానివ్వండి, ఇవన్నీ నేను ఈ వీడియోలో మీరు చూడొచ్చు క్లియర్గా. ఫస్ట్ ఆయన ఆహార్యం దగ్గర నుంచి మొదలు పెడితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కొంచెం డిఫరెంట్గా కనిపించాడు. బొట్టు పెట్టుకుని మరి, బహుశా ఆంజనేయ స్వామి బొట్టు అనుకుంటే మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు, బొట్టు పెట్టుకుని మరి చిరునవ్వులతో ఆ దరహాసాన్ని చూపిస్తూ ఆయన కనిపించాడు. ఇప్పుడు ఈ ఫోటో కూడా పెద్ద ఎత్తున ఒక పక్కన వైరల్ అవుతుంది. ఎందుకు వైరల్ అవుతుందంటే ముఖ్యంగా బొట్టు మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఇదేంటి బొట్టు ఎప్పుడు లేనిది ఇదేంటి అని చెప్పేసి అయితే కామెంట్లు వస్తున్నాయి. బహుశా పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం ఈ ఎఫెక్ట్ ఏమన్నా పడిందేమో, కొంచెం సనాతన ధర్మం మీద ఆయన మాట్లాడుతున్న కొద్దీ మనం ఎక్స్ట్రాగా ట్రోల్ చేస్తూ హిందూవాదులకి, కోర్ హిందూ సమాజానికి దూరం అవుతున్నానేమో అనేటటువంటి భావనతోటి బొట్టు పెట్టుకున్నాడేమో అనేటటువంటి ఒక కామెంట్ అయితే వస్తుంది. సరే, ఆయన ఇష్టం, బొట్టు పెట్టుకోవచ్చు, ఇంకేమైనా చేసుకోవచ్చు, అది మనకి అనవసరం, అది ఆయన పర్సనల్. బట్ ఆ ఫోటో కానివ్వండి, ఆ లుక్ కానివ్వండి కొంచెం డిఫరెంట్గా ఉండటంతో అందరూ దీని మీద రకరకాల కామెంట్లు చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ దాంతోనే నేను మొదలుపెట్టాను. ఇక జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రెస్ మీట్ పెట్టే టయానికి అడుగు పెట్టిన తర్వాత ఈరోజు కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకున్న నాయకులతో మీటింగ్ పెట్టే టయానికి అప్పటి వరకు జరిగిన పరిణామాలు ఏంటో తెలుసా? ఫస్ట్ ఫస్ట్ మొదలు పెడితే ఎన్సీఎల్టీ కోర్టులో ఆయన తల్లి చెల్లికి వ్యతిరేకంగా ఈయనకు కాస్త ఊరటిచ్చే విధంగా ఒక తీర్పు వచ్చింది.
ఆయనకు శుభప్రదం, వాళ్ళ తల్లి చెల్లికి అపశకునం అపప్రదం లాంటి అంశంతో ఈరోజు రోజు బిగినైందన్నమాట. ఆ తర్వాత మనం చూసినట్టయితే ఇక అక్కడి నుంచి టోటల్గా బ్యాడ్ డే. ఆయన ప్రధాన అనుచరుడైనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్గా ఉండేటటువంటి అరాచక శక్తి తురకా కిషోర్కి సుప్రీంకోర్టులో చొక్కెదురైంది. అది కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతోంది. సుప్రీంకోర్టు వరకు వెళ్ళి నా మీద ఇప్పటికే తొమ్మిది కేసులు పెట్టారు, ఇంకా కేసులు పెట్టాలనుకుంటున్నారు, దయచేసి ఒక్క కేసు కూడా నమోదు అవ్వకుండా ఆర్డర్ ఇవ్వండి అని చెప్పేసి ఒక రిట్ పిటిషన్ వేస్తే చేయి అవతలబో అన్నట్టుగా తోసేసింది సుప్రీంకోర్టు. దాని తర్వాత ఇంకో బ్యాడ్ ఏంటనుకుంటున్నారు, ఇది ఢిల్లీలో జరిగింది. ఏకంగా లోక్సభలోనే శివరాజ్ సింగ్ చౌహాన్, వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, మేము ఫసల్ బీమా పంట పంటలకు సంబంధించిన ఫసల్ బీమాని అద్భుతంగా అమలు చేస్తున్నాం. ఎంత అద్భుతంగా అంటేనండి, మూడు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి తన పరిపాలనా కాలంలో మూడు సంవత్సరాల పాటు పంటల బీమాకు సంబంధించినటువంటి డబ్బులు, అంటే రాష్ట్ర ప్రభుత్వం వాటాకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు తాను చెల్లించకపోయినా మేం పెద్ద మనసుతోటి మేము సకాలంలో వాళ్ళ వాటా కూడా మేమే చెల్లించేసి పూర్తి స్థాయిలో రైతులకు మేలు చేసాం. అలాంటి దుర్మార్గపు ప్రభుత్వం గతంలో ఆంధ్రప్రదేశ్లో ఉంది, రైతు వ్యతిరేక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉందని చెప్పేసి సాక్షాత్తు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహానే ఘంటాపదంగా లోక్సభలో చెప్పాడు. ఇక ఇంతకు మించినటువంటి దౌర్భాగ్యకరమైన స్థితి, ఇంతకు మించినటువంటి డ్యామేజ్ మరొకటి ఉండదు. రైతు ద్రోహిగా ముద్ర వేయించుకున్నటువంటి పరిస్థితి. సరే, ఈ రెండు బ్యాడ్ ఇన్సిడెంట్స్, ఈ రెండు అశుభ వార్తల అపశకునాల నుంచి దాటుకుంటూ యువతల కిందకు వస్తే రాష్ట్రానికి శుభప్రదం, వాళ్ళకి మాత్రం కంటగింపు లాంటి మరో రెండు వార్తలు వచ్చాయి. అవేంటో తెలుసా? ఓ పక్క శ్రీశైలం, మరో పక్క నాగార్జున సాగర్, రెండు నిండు కొండల్లా ఉండి ఈ రోజే గేట్లు ఎత్తారు. ఎస్, నాగార్జున సాగర్ అయితే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత, ఒకటి కాదు రెండు కాదు, పద్దెనిమిది సంవత్సరాల గ్యాప్ తర్వాత ఒక నెల ముందుగా నిండటం, నీళ్లు కింద కొదలటం జరిగిందట. వీళ్ళు సహజంగా చెప్తుంటారు కదా, అసలు శ్రీశైలం అయితే ఇప్పటికి మూడు నాలుగు సార్లు నిండిపోయింది ఈ సీజన్లో, అది వేరే విషయం. నాగార్జున సాగర్ పద్దెనిమిదేళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా ఒక నెల రోజులు ముందుగానే నిండి ఆ నీళ్లు కింద వదిలారంటే ఇది జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన పరివారానికి కానీ అతిపెద్ద బ్యాడ్ న్యూస్. చంద్రబాబు అధికారంలోకి వస్తే అసలు వర్షాలుండవు, కరువు, చంద్రబాబు కవల పిల్లలు అని చెప్పేసి విపరీతంగా ప్రచారం చేసినటువంటి వైసీపీ వాళ్ళకి ఇది గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డటువంటి చందం. ఇలా ఇలా వరుస పెట్టి చెప్పుకుంటే ఒకే ఒక్క గుడ్ న్యూస్, మిగతావన్నీ బ్యాడ్ న్యూస్లతోటి ఈరోజు ప్రారంభించాడన్నమాట జగన్మోహన్ రెడ్డి ఆయన పరివారం. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఆయన పరివారం కానివ్వండి, ఎవరి మీదైతే ఏడుస్తున్నారో, ఎవరినైతే బ్లేమ్ చేస్తున్నారో, దేన్నైతే బూచిగా చూపిస్తున్నారో, ఇప్పుడు అదే పంధాలోకి వాళ్ళు కూడా వెళ్లాల్సినటువంటి దౌర్భాగ్యకర పరిస్థితులతోటి ఈరోజు ప్రెస్ మీట్ను మొదలుపెట్టాడు. ఒక్కసారి ఆ బయట ఏంటో, ఆయన మాట్లాడిన మాట ఏంటో ఒక్కసారి మీరు వినండి. ఆ తర్వాత మనం ఇంకా క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఆ బయట వినండి మీరు.
ఒక యాప్ రిలీజ్ చేయబోతున్నాం. రాష్ట్రంలో ఎక్కడైనా కానీ, ఎవరికైనా కానీ, ఏ అధికారితో అయినా కానీ హెరాస్మెంట్కి ఎవడైనా లోన్ అయితే ఆ యాప్ లేకపోయి ఏ పరిస్థితుల్లో ఆయన ఏ రకంగా ఇబ్బంది పడ్డాడు అనేది ఆయన చెప్పచ్చు. ఆయన దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే ఆ ఆధారాలు కూడా ఆయన అప్లోడ్ చేసే ఫెసిలిటీ కూడా కల్పిస్తూ ఉన్నాం. రేపొద్దున మనం ముఖ్యమంత్రి అయిన తర్వాత అవి ఓపెన్ చేసి ఎవడెవడైతే మన కార్యకర్తలను అన్యాయం చేసినాడో వాళ్ళందరినీ కూడా చట్టం ముందర ఏ రకంగా నిలబెట్టాలనో ఆ రకంగా నిలబెట్టించి అందరినీ కూడా సినిమా చూపించే కార్యక్రమం మాత్రం జరుగుతుంది.
చూసారు కదా, ఇది వ్యవహారం. ఇప్పుడు red book red book red book రాజ్యాంగం, లోకేష్ అలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి డే వన్ నుంచి కింద కార్యకర్త దగ్గర నుంచి పైన అధినేత వరకు ప్రతి ఒక్కళ్ళు ఇదే ఏడుపు కదా. మరి మీరు చేసేదేంటి? మీ వ్యవహారం ఏంటి? మీరేమంటున్నారు? మేము ఒక యాప్ పెడతాం, మన కార్యకర్తలు ఎవరైనా ఏ అధికారి వల్లైనా ఏ పోలీస్ అధికారి వల్లైనా సరే ఇబ్బందులు పాలైతే మీరు అందుట్లో పేరు మెన్షన్ చేయండి, మీ దగ్గర ఆధారాలు ఏమన్నా ఉంటే వాటిని అప్లోడ్ చేయండి, ఒక్క క్లిక్ నొక్కితే చాలు టక్కున అవన్నీ మన లైబ్రరీకి వస్తాయి. వచ్చిన తర్వాత కూడా మనం ఏం చెయ్యం, మళ్ళీ మనం అధికారంలోకి వచ్చి నేను సీఎం అయిన తర్వాత వాళ్ళందరినీ తీసుకొచ్చి చట్టబద్ధంగా సినిమా చూపిస్తా, చట్టబద్ధంగా వాళ్ళందరినీ శిక్షిస్తా. ఇదే కదా జగన్మోహన్ రెడ్డి అన్నది. మరి లోకేష్ కూడా ఇదే అన్నాడు కదా. మీరు యాప్ అంటున్నాడు, ఆయన పుస్తకం అన్నాడు. నేను పుస్తకంలో రాసుకున్నాను, మీరు యాప్లో రాయండి అంటున్నారు. చట్టబద్ధంగా వ్యవహరించకుండా అన్యాయంగా దుర్మార్గంగా కేసులు పెట్టి ప్రజలను ఇబ్బందులు పాలు చేసి చట్టానికి వ్యతిరేకంగా పోయినటువంటి ఆఫీసర్ల పేరు ఇందుట్లో రాసుకుంటున్నాను. మీరు కూడా అదే, మన కార్యకర్తను ఎవడైతే ఇబ్బంది పెట్టాడో ఆడి పేరు ఇందుట్లో రాయండి, వీలుంటే సాక్ష్యాల ఆధారాలు అది అందుట్లో అప్లోడ్ చేసి ఒక క్లిక్ కొట్టండి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ చట్ట ప్రకారం శిక్షిస్తాం. ఇతను కూడా అంతే, నేను సీఎం అయిన తర్వాత వాళ్ళందరినీ చట్ట ప్రకారంగా శిక్షిస్తాను, సినిమా చూపిస్తాను. సేమ్ రెడ్ బుక్ లో ఏదైతే ఉందో ఆయన ఏదైతే చెప్తున్నాడో మీరు కూడా అదే చేస్తామంటున్నారు కదా. మరి అలాంటప్పుడు ఇంకా రెడ్ బుక్ మీద ఏడుపెందుకు? రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, అన్యాయంగా చేస్తున్నారు, దుర్మార్గంగా చేస్తున్నారు, పోలీసులందరూ రెడ్ బుక్ రాజ్యాంగానికి సలాం కొడుతున్నారు, లోకేష్ చెప్పినట్టు వింటున్నారు. మరి మీరు కూడా అదే చేస్తామంటున్నారు కదా. మీరు ఏమైనా డిఫరెంట్గా ఏమైనా చేస్తున్నారా? పోనీ ఇలా పేర్లు రాసి ఆధారాలన్నీ ఆ యాప్లో మెన్షన్ చేసిన తర్వాత వెంటనే కోర్టులో కేసేస్తాం, ఇప్పుడే వాళ్ళంతా తెలుస్తామని చెప్పేసి అంటలేదు కదా. మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు చేస్తాను అప్పుడు చూస్తాను అంటున్నారు కదా, సేమ్ లోకేష్ని ఫాలో అవుతున్నట్టే కదా. మీరు లోకేష్ని ఫాలో అవుతున్నారా లేదా? ఆయన రెడ్ బుక్ సైమల్టేనియస్గా మీరు యాప్ పెడుతున్నానంటే సేమ్ అదే పంథాలో కొనసాగుతానంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టబద్ధంగా చేస్తానంటే ఆయన ఫాలో అవుతున్నట్టే. మరి దీనికి ఏడుపు ఎందుకు? దీనికి ఏడుపు ఎందుకు? దీనికి విమర్శలు ఎందుకు? ఇదొక అంశం అయితే ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. జగన్మోహన్ రెడ్డి రేపు ముప్పై ఒకటో తారీఖున నెల్లూరు పర్యటన పెట్టుకున్నాడు. ఎందుకు? After long time Kakani Govardhan Reddy జైల్లో ఉన్న తర్వాత చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా వెళ్ళి ఆయన పరామర్శించడం. ఓకే, పరామర్శించవచ్చు. అయితే ఆ పరామర్శ సందర్భంగా పోలీసులట ఆంక్షలు పెట్టారని గొడవట, సరిగ్గా బందోబస్తు కల్పించట్లేదంట, ఆంక్షలు పెట్టారంట అని చెప్పేసి ఇప్పుడు కింద నుంచి పై వరకు ఒకటే గొడవ. దీని మీద కామెంట్ చేస్తూ రోజా ఏమన్నదో ఒకసారి వినండి మీరు. ఒకసారి ఆ బయట కూడా ప్లే చేస్తాను. రోజా కామెంట్స్ ఏంటో ఒక్కసారి మీరు వినండి. ఒకటికి రెండు సార్లు ప్లే చేస్తాను, వినండి.
ఈ రోజు అధికారం ఉంది కదా అని ఎగిరెగిరి పడితే రాబోయే కాలంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎగిరెగిరి పడిన వాళ్ళని ఎగరేసి తంతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
విన్నారు కదా. ఇంక రోజా చాలా మాట్లాడింది, సరే అవన్నీ చెప్తే చాట భారతం అంత పురాణం అంత అవుద్ది కాబట్టి అసలు విషయం చెప్తున్నాను. ఇప్పుడు ఈ నెల్లూరు పర్యటనలో ఆంక్షలు పెట్టారని, సరిగ్గా బందోబస్తు ఇవ్వట్లేదని, కేంద్రానికి తప్పుడు నివేదికలు ఇస్తున్నారు, రకరకాల కామెంట్లు చేశారు. మీరు ఇలాగే ఎగిరిపడండి, మేము వచ్చిన తర్వాత ఎగరేస్తాం అని చెప్పేసి రోజా కామెంట్ చేసింది. ఎందుకు ఎగరేస్తన్నాలి? ఎందుకు ఆంక్షలు పెట్టకూడదు? ఇదే జగన్మోహన్ రెడ్డి పర్యటన రెంటపాళ్లలో ఏం జరిగింది? సెంగయ్య అనేటటువంటి కార్యకర్తని తొక్కిచ్చుకొని వెళ్ళిపోయినటువంటి చరిత్ర మర్చిపోయారా? బల ప్రదర్శనతోటి సెంగయ్య అనే కార్యకర్తను తొక్కించుకొని వెళ్ళిపోయినటువంటి చరిత్రను మర్చిపోయారా? మళ్ళీ అలాంటివి రిపీట్ నెల్లూరులో చేయాలనుకుంటే ఆంక్షలు పెట్టకూడదు. అలాంటివి రిపీట్ కాకూడదు కాబట్టే పోలీసులు ఆంక్షలు పెట్టారు. ఇన్ని వాహనాలు రావాలి, ఇంతమంది వెళ్ళాలని చెప్పేసి పోలీసులు ఆంక్షలు పెట్టారు. వదిలితే వేలల్లో ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేల మంది మేము జనాలను తీసుకొస్తాం, బల ప్రదర్శన చేస్తాం. జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జైలుకి వెళ్ళి కాకాణి గోవర్ధన్ రెడ్డిని పరామర్శించి రావడానికి పదివేల మంది ఎందుకు, పదిహేను వేల మంది ఎందుకు? మాకు ఆంక్షలు పెట్టకూడదు, మేము ఎన్ని వేల మందిని తెచ్చుకుంటాం, బల ప్రదర్శన చేస్తాం, మాకు ఆంక్షలు పెట్టకూడదు. ఇలాంటి చెదురుముదురు ఘటనలు జరుగుతుంటే దానికి మాత్రం బాధ్యత మీరే వహించాలి. ఇదే న్యాయం కాబట్టి ఆంక్షలు పెట్టారు. ఇదే జగన్మోహన్ రెడ్డి బంగారుపాలెం వెళ్తే ఏమైంది? ట్రాక్టర్లలో తొక్కించుకొని వెళ్ళిపోయారు. అక్కడ మనుషులు తలకాయలు దొరకలేదు కాబట్టి మామిడికాయలు, ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా. అంతకు ముందే ఆ రూట్లో ఐదు ట్రాక్టర్లని లోడ్ చేసిన ట్రాక్టర్లను పక్కన పెట్టి, అవి సరిపోకపోతే రైతులు మార్కెట్కి తెస్తూ తీసుకొస్తున్నటువంటి ట్రాక్టర్ లోడ్ను కూడా లాక్కుని నడి రోడ్డు మీద ఆ ట్రాక్టర్ లోడ్ తోటి మామిడికాయలన్నీ పారబోయించి వాటిని ట్రాక్టర్లతో తొక్కించుకొని వెళ్ళిపోయినటువంటి చరిత్ర మళ్ళీ రిపీట్ కావాలా నెల్లూరులో కూడా? మామిడికాయలో తలకాయలో ఏదో ఒకటి తొక్కిస్తే కానీ సంతోషంగా ఉండరా? కాబట్టి ఆంక్షలు పెట్టకూడదా? పెడతారు, పెట్టి తీరతారు. మళ్ళీ అలాంటి సంఘటనలు రిపీట్ కాకుండా ఉండటం కోసం. ఇదే జగన్మోహన్ రెడ్డి పొదిలెళ్తే ఏమైంది? అంతకు ముందు జగన్మోహన్ రెడ్డి సొంత ఛానల్లో అమరావతి మహిళల గురించి తప్పుగా మాట్లాడాలని చెప్పేసి కొంతమంది వచ్చి అక్కడ నిరసన తెలియజేస్తే రాళ్ల దాడి, పోలీసులకి సామాన్య ప్రజలకి తలకాయలు పగిలిపోయే రక్తం వచ్చినటువంటి ఘటనలు కళ్ళ ముందు కనిపిస్తున్నా కానీ మళ్ళీ అలాంటివే రిపీట్ కావాలనే ఉద్దేశంతో మీరు ఆంక్షలు పెట్టొద్దంటారా? జైలుకెళ్ళి మీ నేతను పరామర్శించి రావటానికి వందల సంఖ్యలో వేల సంఖ్యలో వాహనాలు ఎందుకు? పదుల వేల కొద్దీ పదివేలో పదిహేను వేలో పాతిక వేల మందో ఎంతో కొంత జనాన్ని తీసుకురావాలి జిల్లా వ్యాప్తంగా పక్క జిల్లాల నుంచి అనేటటువంటి ఆరాటం దేనికి? పోలీసులు చెప్పినటువంటి రూల్స్ ప్రకారం మీరు ఒక యాభై మందో వంద మందో రెండు వందల మందో వెళ్ళి అక్కడ కార్యక్రమాలు చూసుకుంటే తప్పేంటి? అవి కాదు, అలాంటివి రిపీట్ కాకూడదని చెప్పేసి ఆంక్షలు పెడితే, అవి కాకూడదని చెప్పేసి పకడ్బందీ బందోబస్తు ఏర్పాటు చేస్తే ఎగిరెగిరి పట్టం ఎగరేస్తా అంటమా? ఏమన్నా ఉందా లాజిక్? ఏమన్నా ఉందా? సో జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఆయనకి చిన్న గీత కూడా పడకూడదు, కానీ పోలీసుల పక్కన ఉండకూడదు, కానీ బందోబస్తు మాత్రం ఘనంగా ఉండాలి, కానీ జన సమీకరణ అద్భుతంగా జరగాలి, కానీ తొక్కేసుకెళ్ళాలి, ఇష్టం వచ్చినట్టు చేయాలి, మారు మాట్లాడకూడదు. ఒకదానికి మరో దానికి పొంతనుందా? మన మధ్య ఏం జరిగింది బంగారుపాళ్యంలో? కాసేపు ఒక్క అర్ధ గంట పాటు పోలీసులు పక్కన లేకపోతే అభిమానులు వచ్చేసి మీద పడిపోయి రచ్చ రభస చేస్తేనో వామ్మో సెక్యూరిటీ లేదంటారా? అదే సందర్భంగా పోలీసులు వాహనం దిగొచ్చి నీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీలేదు, లోపల కూర్చోన్నందుకు మాత్రం అనవసరమైన ఆంక్షలు అంటారా? అంటే ఆ మాట మీరే, ఈ మాట మీరే. పైగా చిత్తూరు ఎస్పీనంట మేము వచ్చిన తర్వాత అతను బట్టలెప్పదీస్తాం, మేము వచ్చిన తర్వాత అంత చూస్తామని చెప్పేసి అంబటి రాంబాబు ప్రగల్భాలు, రెచ్చగొట్టే మాటలు, వార్నింగ్లు. అరే ఉన్నా తప్పే, లేకపోయినా తప్పే, ఆంక్షలు పెట్టినా తప్పే, పెట్టకపోయినా తప్పే. మేము అనుకున్నట్టుగా అరాచకం సృష్టించాలి, దానికి పోలీసులు కూడా సహకరించాలి. ఇదే సింగిల్ పాయింట్ ఎజెండా. లేకపోతే ఇప్పుడు ఎగిరిపడుతున్నారు కాబట్టి మేము వచ్చేసరికి ఎగరేస్తంతాం, మేము వచ్చిన తర్వాత ఎగరేస్తంతాం. ఇదా ఇదా మహిళలు మాట్లాడాల్సినటువంటి మాట? ఈవిడ ఎన్నైనా మాట్లాడొచ్చు, దీనికి ఎవరైనా కౌంటర్ ఇచ్చినా సరే అవతల పక్క వాళ్ళు కాస్త కొంచెం గట్టిగా దురుసుగా మాట్లాడితే మాత్రం అమ్మో కన్నీళ్లు పెడబొబ్బలు అద్ది ఇద్ది మహిళలను అట చేస్తున్నారు అట చేస్తున్నారు అని చెప్పేసి.
చాలా క్లియర్గా అర్థమైపోతుంది. జగన్మోహన్ రెడ్డి కూడా లోకేష్ రెడ్ బుక్ కి సలాం కొట్టి అదే ట్రెండ్ను ఫాలో అవడానికి సిద్ధమైపోయినటువంటి తరుణంలో ఇప్పుడు నెల్లూరు పర్యటన వేదికగా తన సహజమైనటువంటి ధోరణిలో మరొక్కసారి అరాచకం సృష్టించేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. దానికి ఎక్కడ వీలు కాకుండా ఉంటుందో, ఎక్కడ పోలీసులు గండి కొడతారో, అడ్డుకట్ట వేస్తారనేటటువంటి ఉద్దేశంతో మళ్ళీ సేమ్ డ్రామా. ఒక పక్క గోరంట్ల మాధవ్ వస్తాడు, మరో పక్క రోజా వస్తుంది, ఇంకో పక్క ఇంకొకడు వస్తారు. పాటికి పది ప్రెస్ మీట్లు పెట్టి ఆంక్షలు ఆంక్షలు ఆంక్షలు, జగన్మోహన్ రెడ్డి జనాలకు వస్తే భయం ఎందుకు, జగన్మోహన్ రెడ్డి జనాలకు వస్తే భయం ఎందుకు, ఎవరు భయపడుతున్నారు? రెండు వారాల తర్వాత ఆయన వచ్చాడు, రావద్దన్నారా ఎవరన్నా? ఒక పక్క లెక్కర్ స్కామ్ తరుముతుంటే గవర్నర్ దగ్గరికి వెళ్ళి ఎలా బయటపడాలని ఆలోచిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తన బలం తగ్గలేదు, తన అరాచక మనస్తత్వం మారలేదని చెప్పేసి నిరూపించుకోవటానికి అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నాడు. తన శ్రేణుల్ని రెచ్చగొడుతున్నాడు, తన నాయకుల్ని రెచ్చగొడుతున్నాడు, వాళ్ళకి ఇదే దిశానిర్దేశం చేస్తున్నాడు అనే అంశం అయితే మరొక్కసారి స్పష్టమైంది. అయితే ఈ అరాచక పర్వాన్ని ఎదుర్కోవటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందా లేదా, ఎలా ఎదుర్కొంటుంది, వాళ్ళు ఏం వ్యూహరచన చేస్తున్నారు అనేది అయితే ముందు ముందు మనం చూడాలి. చూద్దాం ఏం జరగబోతుందో.